బోయపాటి శ్రీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ నటిస్తున్న తాజా మూవీ akhanda two. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన బ్లాక్ బస్టర్ మూవీ అఖండకు ఇది సీక్వెల్. అఘోరాగా నందమూరి బాలకృష్ణ నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు ఈ మూవీలో. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది ఈ సినిమా. ఇప్పుడు దీనికి సీక్వెల్ ని తెరకెక్కించబోతున్నారు బోయపాటి. ఇప్పటికే కొన్ని కీలక సన్నివేశాలను కూడా తెరకెక్కించారు. కిందటి నెల మహాకుంభమేళాలో కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. అసలైన అఘోరాలు, వారి జీవన విధానం, త్రివేణి సంగమం, కుంభమేళాకు సంబంధించిన కీలక సీన్లను షూట్ చేశారు. అఘోరాలతో కూడిన సినిమా కావటం వల్ల, కుంభమేళ కలిసి రావటం వల్ల రియల్గా ఆయా సన్నివేశాలను చిత్రీకరించాల్సి వచ్చింది. ఇక తాజాగా దర్శకుడు బోయపాటి హిమాలయాల్లో మకాం వేశారు. అక్కడ లొకేషన్లను, అఘోరాల జీవన విధానం, నాగసాధువుల ఆచారాలపై రెక్కీ నిర్వహిస్తున్నారు. కథకు అనుగుణంగా అత్యంత కీలకమైన ప్రదేశాలను ఎంపిక చేసే పనిలో పడ్డారు. పురాణ నేపథ్యంలో ఉన్న పవిత్ర హిమాలయ పర్వతాలను సరికొత్త కోణంలో షూట్ చేయాలని, సినిమాలో వచ్చే కీలక సన్నివేశాలను మొత్తం హిమాలయాల్లోనే చిత్రీకరించాలని బోయపాటి భావిస్తున్నారు. అందుకే ఇప్పటి వరకు ఎవరూ చిత్రీకరించడానికి సాహసించని ప్రదేశాలను akhanda two సినిమా కోసం అన్వేషిస్తున్నారు. లొకేషన్ల ఎంపికపై దాదాపు కసరత్తు పూర్తయినట్టే. అఘోరాగా బాలకృష్ణ ఇంట్రడక్షన్ సహా కొన్ని హైప్ క్రియేట్ చేసే సీన్లను ఇక్కడ చిత్రీకరించనున్నారు. లొకేషన్లపై ఒకసారి ఫైనల్ నిర్ణయం తీసుకుంటే ఇక akhanda two యూనిట్ మొత్తం కూడా హిమాచల్ ప్రదేశ్కు షిఫ్ట్ అవుతుంది. ఆది పినిశెట్టి, సంయుక్త మీనన్, ప్రగ్యా జైస్వాల్, శరత్ లోహితాస్య తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు. సరైనోడు తర్వాత బోయపాటి శ్రీనుతో మూవీ చేస్తున్నారు ఆది పినిశెట్టి. ఓ పవర్ఫుల్ క్యారెక్టర్లో నటిస్తున్నాడు ఆది పినిశెట్టి. ఇక ఈ సినిమా అఖండను మించి ఉంటుందని, కథ విషయంలో కొత్త ప్రయోగమని, ఇలాంటి ఇతివృత్తంతో ఇప్పటి వరకు ఇలాంటి మూవీ రాలేదని అంటున్నారు సినీ ఇండస్ట్రీ వర్గాలు. ఇది బాలయ్య బాబు స్టామినాని మరింత ఎలివేట్ చేస్తుందని ఇండస్ట్రీలో టాక్. ఇప్పటి వరకు బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన సినిమాలన్నీ బాక్సాఫీస్ హిట్స్ గా రికార్డు సాధించాయి. ఇక ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఎం తేజస్విని నందమూరి ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు.